అబ్రహాము శరీరం, సారా శరీరం మృతతుల్యమైపోయి ఆ యొక్క సారా యొక్క స్త్రీతత్వం ఉడికిపోయింది. ఆ యొక్క లోకానుసారంగా అంతా కూడా అయిపోయింది. కానీ వాగ్దానం సజీవంగా ఉంది కదా. నీ సిద్ధపాటులో ఈ యొక్క పరిస్థితులన్నీ మృతతుల్యం అయిపోయినా కూడా నీ వాగ్దానం సజీవంగా ఉంటుంది. అప్పుడు దేవుడిచ్చిన మాట గొప్పదని, గొప్ప దేవుడు ఎలాగైనా నెరవేరుస్తాడని నీ జీవితంలో నిరూపిస్తారు. ఎంత గొప్ప ధన్యతో కదా. మృతతుల్యమైపోయిన జీవితాలు, కానీ వాగ్దానం సజీవం. ఎంత గొప్ప ధన్యత. నువ్వు కూడా నీ సిద్ధపాటు అనేది ఎంతగా ఉండాలి అంటే, పరిస్థితులు మృతతుల్యం అయిపోయినా నా దేవుడిచ్చిన వాగ్దానం సజీవంగా ఉంటుంది. ఆయన నెరవేర్చగలిగిన సమర్థుడు, గొప్ప దేవుడు అని నువ్వు నమ్మి ముందుకెళ్తావు చూడు. దేవుడు మౌనంగా ఉండడండి నీ యొక్క సిద్ధపాటులో. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం.